రేపు అమ్మ పిల్లలు పుట్టినరోజే కాకుండా ఆ కొత్తగా వచ్చిన పాప పుట్టినరోజు కూడా
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel.
అదేంటి?
టేప్ లేకుండా మనం జాకెట్తోనే కొలతలు ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ముందుగా ఇక్కడ
పాప సడన్ గా చావడం ఏంటి? ఆర్యన్ని నాన్న అనడం ఏంటి? తన గురించి ఎవరూ రాకపోవడం ఏంటి?
ఇది కుట్ల కొరకు
పైగా ముగ్గురి పుట్టినరోజు ఒకటే రోజు అవడం ఏంటి?
జాకెట్ పొడవు చూసుకోవాలి. ముందుగా ఇక్కడ నుండి ఇక్కడికి జాకెట్ పొడవు, అది మన ఉక్సుల పక్కన ఉంటే తీసుకోవాలి ఎప్పుడే కానీ.
రాజు నాయనమ్మని అవమానించిన దీపక్ రూప ఏం చేయనుంది?
ఇలాగా ఇక్కడ కుట్లకు వదిలిపెట్టినాం కదా, ఆ నుండి మనం ఇక్కడ గెర గీసుకున్నాం కదా, ఆ గెర కానుంటి ఇలా జాకెట్ పెట్టుకొని ఇలా ఇడ
మీ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతుంది. అస్సలు కాదు. మలబార్ ఫెయిర్ ప్రైస్ ప్రామిస్ తో మేము నిశ్చింతగా ఉండొచ్చు.
ఈడ correct ఈడుంది కదా, ఈ నుండి మళ్ళీ కొంచెం పైకి
ఇక్కడ ఇండియాలోనే the best మరియు అతిపెద్ద బ్రాండెడ్ ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. 100% HUID gold మరియు సర్టిఫైడ్ డైమండ్స్ అండ్ జెమ్స్ కొరకు.
ఇలాగా.
నా కుటుంబం, నా సంబరం.
మనకు ఈ ఫస్ట్ గీసుకున్న గెర మాత్రం లేదు, మనం రెండో గెర గీసుకున్నాం కదా, ఆ గెర కాడికి మనం ఇలా
అమ్మాయి గురు
ఇలా డ్రా చేసుకోవాలి.
అబ్బాయిలది అమ్మాయిలది కాదు, స్టామినాది.
ఇది వచ్చేసి మనం కుట్లకు ఎంత వదిలిపెట్టుకున్నామో అది ఇలా. తర్వాత
బూస్టులో న్యూట్రియంట్స్ ఉన్నాయి. అవి మీకు 3 రెట్లు స్టామినా ఇస్తాయి.
ఇలాగా ఈ షోలరు పట్టుకొని ఇలాగా లోపలికి
Boost the secret of చూడు,
ఇలాగా
హ్యాపీ బర్త్డే రా.
చూపించు.
లోపలికి వచ్చేస్తాయి ఇలాగా.
నా ఫేవరెట్ కలర్.
ఎప్పుడు షాపింగే.
నాకు తెలుసమ్మా, ఖర్చు పెట్టే వయసు ఇదే మరి, రైట్? సేవింగ్ కి కూడా ఇదే వయసు. నాకు తెలుసు నాన్న, పొదుపు చేయండి, సరైన చోట పెట్టుబడి.